ఒక్కసారి ఆలోచించు. ఆయన కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి, కళ్ళంట నీళ్ళు. మళ్ళీ అడిగాడు, నాకు సైక్ ఇదే నీ చివరికి అడుగుతున్నా, నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టి ఈ లోక దేవుళ్ళని ప్రార్థిస్తావంటే నేను సిలువ నా ముందులుంది, లోకం నా వెనకుంది, నేను యేసైని వెంబడిస్తాను అన్నాడు. హల్లెలూయా. అదే ఆయన చెప్పిన మాట, అదే ఆయన చివరి మాట అయింది. ఆయన చెప్పిన నెక్స్ట్ మినిటే ఆయన కూడా 4 బాణాలు వేసి చంపేశారు. అయితే వాళ్ళు ఆ వ్యక్తి అంటే ఆ ట్రైబ్ అధికారి ఉంటాడు కదా, ఆ ట్రైబ్ అధికారి ఆ నైట్ ఎట్లా అనుకుంటున్నాడంట, అసలు ఇదేంటి, అసలు ఎందుకు వాళ్ళు చనిపోయారు, వాళ్ళ మరణాన్ని కూడా లెక్క చేయలేదంటే అసలు ఏముంది దీంట్లో, అసలు ఏముందంటూ ఆయన ఆలోచించంగా ఆయన ఆ ఆలోచనలన్నీ నజరేయుడైన యేసును కలుసుకున్నాడు. హల్లెలూయా. ఒక రాత్రిలో నలుగురిని రక్షించాడు, ఇంకో రాత్రిలో అధికారిని రక్షించాడు. అయితే మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, దేవుడు కార్యాలు జరిగించేశాడు, కానీ ఆ కార్యాలు వెనకాలన్న ప్రేయర్, ప్రార్థన ఎంత బలంగా పనిచేసి ఉంటుంది అంటారు. ప్రేయర్ యొక్క పవర్ ఎలా ఉందంటే, 2 రాత్రుల్లో ఒక ఫ్యామిలీని, ఒక అధికారిని మార్చగలిగిన ప్రభావం వాళ్ళ ప్రార్థనలో ఉంది. అయితే ఆ రోజు ఆయన యేసుని కలుసుకున్న తర్వాత ఆ గారో ట్రైబ్ అధికారి అందరికీ ఇదే చెప్తున్నాడు, ఈ రోజు నుంచి గారో ట్రైబ్లో ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతి పురుషుడు, ప్రతి ఆడవాళ్ళు యేసుని వెంబడించాలన్నాడు. హల్లెలూయా. ఎవరు చెప్పండి, ఒక వ్యక్తి నలుగురిని చంపేశాడు. దేవుడిని వదిలే అనగానే వదలనన్నందుకు నలుగురిని చంపేసిన వ్యక్తి ఆయన నోట్లో ఉంచి దేవుడు యేసే నిజమైన దేవుడు అని రప్పించాడు. హల్లెలూయా. మన దేవుడు ఎవరో తెలుసండి, చనిపోయిన చోట, పడిపోయిన చోట నిలబెడతాడు. నువ్వు పడిపోయి ఉండొచ్చు, నా అంటే లైక్ నువ్వు అక్కడ ఫెయిల్యూర్ అయిపోయి ఉండొచ్చు, బట్ నో, గాడ్ అనేవాడు ఎక్కడ దేవుడికి తెలుసు అబ్బా. మనం ఆలోచించాల్సింది ఏంటంటే, లార్డ్ I'm surrender myself, నేను నిన్ను అప్పగించుకుంటున్నా, నేను ఇక్కడ పడిపోయాను, ఈ ప్రాంతంలో నేను పడిపోయాను, ఇక్కడే నిలబెడతావు నువ్వు. నువ్వు పడిపోయిన చోటే నిలబెడతాడు దేవుడు. దేవుడు ఎక్కడికి వెళ్ళి వాడికి అవసరం, ఇక్కడ నువ్వు పడిపోయిన చోట నిలబెట్టి నీ సాక్షిని ప్రపంచం మొత్తం తిప్పుతాడు. హల్లెలూయా.